Tollywood star hero power star Pawan Kalyan title రోల్లో నటిస్తున్న చిత్రాల్లో ఒకటి OG. సాహో ఫ్రేమ్ సుజిత్ దర్శకత్వం వహిస్తున్న ఈ యొక్క చిత్రం నుంచి మేకర్స్ ఇప్పటికే లాంచ్ చేసిన ఫస్ట్ గ్లింప్స్ నెట్టింట్ల వ్యూస్ పంట పండిస్తూ టాక్ ఆఫ్ the టౌన్గా నిలిచింది. అయితే కొన్ని రోజుల క్రితమే ఎలాంటి షూటింగ్ అప్డేట్స్ రాకపోవడం, పవన్ కళ్యాణ్ పొలిటికల్ కమిట్మెంట్స్తో ఫుల్ బిజీగా ఉండడంతో సినిమా ఎప్పుడొస్తుందన్న దానిపై అభిమానులు డైలమాలో నెలకొని ఉందని చెప్పాలి. ఇక చాలా రోజుల తర్వాత అభిమానులకు మంచి కిక్కిచ్చే అప్డేట్ ఇచ్చేశారు మేకర్స్. ఫైనల్గా చాలా రోజుల సస్పెన్స్ తర్వాత OG ఎప్పుడు విడుదలవుతుందనే దానిపై క్లారిటీ ఇచ్చేశారు మేకర్స్. పవర్ కాంపౌండ్ నుంచి వస్తున్న మోస్ట్ అవైటెడ్ ప్రాజెక్ట్ సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదల చేయనున్నట్లు ప్రకటించారు. దీంతో OG సినిమా కోసం ఎదురుచూస్తున్న మూవీ లవర్స్ అభిమానులు సూపర్ ఎనర్జీ ఇచ్చినట్టయింది. ఇక ఈ యొక్క మూవీలో gang leader fame Priyanka Arul Mohan female లీడ్లో నటిస్తూ ఉండగా అలనాటి హీరో సీనియర్ యాక్టర్ వెంకట్ కీలక పాత్ర పోషిస్తూ ఉన్నాడు. ఇంకా Venkat boot cut pant full షర్ట్లో చేతిలో పిస్తోల్ పట్టుకొని లుక్ రీసెంట్గా సోషల్ మీడియాలో కూడా ప్రత్యక్షమవ్వింది. ఇక ఆ యొక్క పోస్టర్ కూడా నెట్టింట్లో వైరల్ అయిందనే చెప్పాలి. ఇక OG గ్లింప్స్లో పవన్ కళ్యాణ్ అదరగొట్టేశాడు. విజువల్ ఔరా అనిపించేలా ఉన్నాయని చెప్పారు. అయితే తాజాగా మూవీ విడుదల తేదీని ప్రకటిస్తూ పవన్ కళ్యాణ్ ఓ అదిరిపోయే పోస్టర్ను విడుదల చేసింది చిత్రబృందం. ఇక ఆ యొక్క పోస్టర్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క పోస్టర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క పోస్టర్ను వీక్షించిన మాస్ మహారాజా రవితేజ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు పోస్టర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్లో మీరు స్టైల్గా బాక్ బ్లాక్ గాగుల్స్ పెట్టుకొని చేతిలో టీ గ్లాస్ పట్టుకొని స్టైల్గా నిల్చున్న ఆ పోస్టర్ మాత్రం చాలా అద్భుతంగా అనిపించిందని చెప్పాలి. ఇక ఈ యొక్క పోస్టరే ఈ రేంజ్లో ఉంటే సినిమా ఏ రేంజ్లో ఉండబోతుందో నా ఊహకే అందడం లేదు అంటూ మాస్ మహారాజా రవితేజ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.